ఇంకో పక్కన ఉద్యోగాలు యువకులు ఆశలు పెట్టుకుని మనం గెలిపించాం అందుకే మన ప్రభుత్వం అధికారులకు వచ్చిన తొలి సంతకం పెట్టాం గడిచిన నలభై సంవత్సరాలు ఎనభై శాతం టీచర్ పోస్టులు మన ప్రభుత్వమే భర్తీ చేసింది ఈరోజు మెగా డిఎస్సి పెట్టాం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి డిఎస్సి ఏర్పాటు చేస్తున్నాం జూన్ మాసం నుంచి ఎగ్జామ్స్ మొదలవుతున్నాయి దాంట్లో కూడా కొత్త కాంట్రవర్సీ పెడుతున్నారు కొంతమంది మైకాపాలకి పనిపాటు లేదు సుప్రీం కోర్టు వరకు వెళ్ళారు ఈ రోజు డిఎస్సి ఆపేదానికి దేవుడు దేవాలనుకుంటున్నాం ఎందుకంటే బలమైన నోటిఫికేషన్ ఇచ్చాం టైం పెంచాలంటున్నారు అరే సిలబస్ నేను పోయిన డిసెంబర్ లో ఇచ్చా పవన్ జగన్మోహన్ రెడ్డి గారి సిలబస్ అంటే ఏంటో తెలియదు ఏడు నెలలు సమయం మనం ఇచ్చాం పద్ధతి ప్రకారం ఇస్తున్నాం జాబ్ నోటిఫికేషన్ ఇస్తాం పెద్దలను ఇంకో పక్కన ఉద్యోగాలు యువకులు ఆశలు పెట్టుకుని మనం గెలిపించాం అందుకే మన ప్రభుత్వం అధికారులకు వచ్చిన తొలి సంతకం మనం పెట్టాం గడిచిన నలభై సంవత్సరాలు ఎనభై శాతం టీచర్ పోస్టులు మన ప్రభుత్వమే భర్తీ చేసింది ఈరోజు మెగా డిఎస్సి పెట్టాం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి డిఎస్సి ఏర్పాటు చేస్తున్నాం జూన్ మాసం నుంచి ఎగ్జామ్స్ మొదలవుతున్నాయి దాంట్లో కూడా కొత్త కాంట్రవర్సీ పెడుతున్నారు కొంతమంది మైకాపాల పని లేదు సుప్రీం కోర్టు వరకు వెళ్ళారు ఈ రోజు డిఎస్సి ఆపేదానికి దేవుడు దేవాలనుకుంటున్నాం ఎందుకంటే బలమైన నోటిఫికేషన్ మనం ఇచ్చాం టైం పెంచాలంటున్నారు అరే సిలబస్ నేను పోయిన డిసెంబర్ లో ఇచ్చా పవన్ జగన్మోహన్ రెడ్డి గారి సిలబస్ అంటే ఏంటో తెలియదు ఏడు నెలలు సమయం మనం ఇచ్చాం పద్ధతి ప్రకారం ఇస్తున్నాం జాబ్ నోటిఫికేషన్ ఇస్తాం పెద్దలను